అన్నా, మేము వెజిటబుల్ మార్కెట్ తాత్కాలిక మార్కెట్ ఇక్కడ ప్రెసిడెంట్ నేను, కూరగాయల మార్కెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వలీ బాష నా పేరు. ఇక్కడ మార్కెట్ గతంలో శివాలయంలో పాత మార్కెట్, అక్కడ పాత మార్కెట్ ఉండింది. కాకపోతే కొంచెం అసౌకర్యంగా చాలా ఇబ్బందులు అక్కడ ఉన్నాయి. మాకు గతంలో కొని గతంలో ఉన్న ప్రభుత్వాల్లో రాజకీయంగా మమ్మల్ని కొత్త మార్కెట్ కడతామని మమ్మల్ని అడిగి, కాకపోతే మాకు అక్కడ ఉండే వాళ్లకు కరెక్ట్గా అవగాహన లేక, అభద్రతా భావం వల్ల నమ్మకం లేక మేము అక్కడి నుంచి రామని చెప్పేసి అక్కడే కొద్ది రోజులు జరిపినాము. కాకపోతే గతంలో మన ప్రస్తుతం ఇప్పుడు ప్రజెంట్గా ఉండే రాజకీయ ఎమ్మెల్యే గారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఆధ్వర్యంలో గతంలో కొని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మేము మా ప్రభుత్వం వస్తుంది, ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు మీకు అన్ని విధాలుగా హామీ ఇచ్చి మిమ్మల్ని పూర్తిగా ముందుగానే ఒక గవర్నమెంట్ ద్వారా ఒక జీవో అయినా తెప్పించి ప్రతి మనిషికి ప్రతి అంగడికి మీకు ఇచ్చేదానికి నేను హామీ ఇస్తూ ప్రజల సౌకర్యం కొరకు రాబోయే కాలానికి ఒక నూతన మార్కెట్ కావాలి, నేను నా మీద నమ్మండి, మీకందరికీ నేను అన్ని విధాల గ్యారంటీ ఇస్తూ మాకు ఒక నమ్మకం కల్పించినారు ఆయన ఎమ్మెల్యే గారు. అయితే గతంలోనే జరగాల్సిన మార్కెట్ కొంచెం కరోనా వల్ల లేట్ అయింది. మళ్ళీ కరోనా తర్వాత మార్కెట్ పడగొట్టడం జరిగింది. జరిగినప్పుడు కొద్దిగా మనకు స్వల్ప ఇది జరిగిన మనకు అవగాహన లేక కొంచెం ప్రాబ్లం అయింది. అయితే మాకేమో hundred percent ninety eight ninety percent మందికి ఆమోదంగా మనం బయటికి వచ్చి తాత్కాలిక గ్రౌండ్లో కూర్చున్నాము. చెప్పినట్టుగా ఆయన అనతి కాలంలోనే ఒక తాత్కాలిక మార్కెట్ను కట్టి మమ్మల్ని అన్ని తీసుకొని వచ్చి ప్రతి అంగడి అంగడికి అందరికీ ఇచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. ఇది ఎక్కడా లేని మన ఆంధ్రప్రదేశ్లో లేని తాత్కాలిక కూరగాయల మార్కెట్ ఒకటి. అందరూ ఇతర రాష్ట్రాల్లో కొని ఇక్కడ వచ్చిన వ్యాపారస్తులు కానీ ఇదే తాత్కాలిక మార్కెట్ బాగుంది, మీకు అది అవసరం లేదే, అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది ఇక్కడ అని చెప్పడం జరిగింది. అయినా మేమందరము ఒక వాగ్దానం చేసి నూతన మార్కెట్ నడిబొడ్డున ఉండాలా కూరగాయల మార్కెట్ అని ఎమ్మెల్యే గారి అభ్యర్థన మేరకు మేము ఒప్పుకోవడం జరిగింది. చెప్పినట్టుగానే ఎమ్మెల్యే గారు నూతన మార్కెట్ని ప్రారంభోత్సవం చేసి అతి కొద్ది కాలంలోనే యాభై యాభై మూడు కోట్లు డబ్బులు వసూలు చేసుకొని వచ్చి ఒక యాభై ఫిఫ్టీ పర్సెంట్ దశలో మార్కెట్ ఉంది. దేవుని దయ వల్ల పూర్తి అయితే తొందరలో నయా మార్కెట్, కొత్త మార్కెట్ అక్కడ సౌకర్యం జరుగుతుంది. కాకపోతే మాకు ఒక నమ్మకం అనేది మా వ్యాపారస్తుల్లో ఒక నూతన కమిటీ, గతంలో రెండు మూడు అసోసియేషన్లు ఉన్నాయి. అవన్నీ మన ఎమ్మెల్యే గారే మమ్మల్ని కూర్చోబెట్టి ఒక అసోసియేషన్ ఒకటే ఉండాలా, మీరందరూ కలిసికట్టు చేసుకోవాలా, మీకు నేను సపోర్ట్ హామీ ఇస్తున్నా అని చెప్పి మాకందరికీ ఒకటే అసోసియేషన్గా చేసి అసోసియేషన్ ప్రెసిడెంట్గా మమ్మల్ని ఏర్పాటు చేసినారు. నూతన కమిటీ అసోసియేషన్ ఏర్పడిన తర్వాత మేము ఎమ్మెల్యే గారికి పోయి, అన్నా మేము ఇట్లా మార్కెట్ తాత్కాలిక మార్కెట్లో ఉన్నాము, ఒక అసోసియేషన్గా ఏర్పడినాము, మాకు ఒక భరోసా కావాలి, రేపు కొత్త మార్కెట్ అక్కడ కడుతున్నారు, దాని గురించి మేమంతా మీతో కలిసి మాట్లాడాలని వచ్చినాము. ఆయన మా అభ్యర్థనను మన్నించి అడిగినారు, ఏం కావాలంటే ఇట్లా మా ఇంతమంది గతంలో మేము వ్యాపారాలు చేసుకుంటున్నాము, పూర్వలుగా పెద్దలుగా చాలా గతంలో నుంచి ఉండేవాళ్ళమే, కాకపోతే అక్కడ పోతే మనకు వస్తుందో రాదో, ఇప్పుడే ఒక తీర్మానం చేసి మాకు ఒక కార్డుగా ఇస్తే బాగుంటుంది, ఐడెంటిటీ కార్డు, కౌన్సిల్ మీరే ఉన్నారు, మీ వాళ్ళే ఉన్నారు, మాకు ఇప్పుడు మీరే మాకు పెద్ద, మా అందరికీ మన్నించి మా మనవిని మా కార్డు ఇష్యూమని కోరినాం. ఆయన చెప్పిన విధంగా కౌన్సిల్లో తీర్మానం పెట్టి ఎజెండాను పాస్ చేసి మా ఆమోదన పరిచినారు. మా అదే కమిషనర్ ద్వారా చెప్పి కమిషనర్ నుంచి ఒక కార్డు ఐడెంటిఫై చేసి ఇవ్వమని చెప్పారు. అది గుని ఈ నిన్నటి రోజు మన జగన్ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా మాకందరికీ నూతన మార్కెట్లో కార్డు ఇస్తామని చెప్పి ఇక్కడ ఒక చిన్న ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని మా ఆనంద బాష్పాల్ని మేము వాళ్ళ కార్డు రూపంలో మేమందరం ఆనందించినాం.